ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే. పొద్దున్న కూడా స్పోర్ట్స్ డే ప్రోగ్రామ్ జరిగింది. ఇది కూడా మన గవర్నమెంట్ స్పోర్ట్స్ డే ప్రోగ్రామ్ జరుగుతుంది, కండక్ట్ చేస్తున్నారు. దీనికి అందరూ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ స్పోర్ట్స్ టీచర్లు కానీ అందరూ పార్టిసిపేట్ అవుతున్నారు. డాక్టర్ సార్ కూడా పార్టిసిపేట్ అయినారు. దీనికి మనం చూస్తున్నాం, నంద్యాలలో చాలామంది స్పోర్ట్స్లో చాలామంది నేషనల్లో, ఇంటర్నేషనల్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు ఆల్రెడీ. వాళ్ళకి ఈరోజు సాయంత్రం మన గ్రౌండ్లో ఇది స్పోర్ట్స్ ట్రోఫీస్ ఇస్తారు. దానికోసం మేమంతా పార్టిసిపేట్ జరిగింది. ఇంకొకటి, నంద్యాలలో చాలామంది యువకులు ముందుకు వస్తున్నారు. అందరికీ ఖచ్చితంగా గవర్నమెంట్ తరఫున అందరికీ మనం గమనిస్తాము. అందరికీ ఇంకా స్పోర్ట్స్ని మనం ఎంకరేజ్ చేస్తాం. ఎవరన్నా మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ అంటే ఇంకా మనం దూరం తీసుకోలేకపోయి నేషనల్లో కానీ ఇంటర్నేషనల్లో కానీ వాళ్ళకి పార్టిసిపేట్ చేసి ఏమన్నా ఆర్థిక సాయం కూడా ఉంటే కూడా మనం గవర్నమెంట్ తరఫున నుంచి మన పర్సనల్ దీన్ని కూడా సాయం చేస్తామని కోరుకుంటున్నాం. Thank you అండి.
Okay sir.
పాషా భాయ్.